గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి 13వ తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, 4 నెలలు అనేది ప్రత్యేకంగా 3-4 నెలల పాటు ఎలా ఉంటుంది అనేది. ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి 17వ తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి 17వ తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు 17వ తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కన్యారాశి వారు ఏది ఏమైనా కూడా ఈ నెలలో గ్రహగతులు పరిశీలించినట్లయితే కనుక కొంచెం ఇబ్బందులు బాగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఈ నెల మాత్రం చాలా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి మీ యొక్క జీవన విధానం మీద. ముఖ్యంగా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెప్తూ ఉంటే నమ్మడం కానీ, తద్వారా కుటుంబంలో కలహాలు కానీ, స్నేహితులతో గొడవలు కానీ, ప్రేమికుల మధ్య తగాదాలు కానీ, ఉద్యోగ కార్యాలయంలో తోటి ఉద్యోగస్తులతో సమస్యలు కానీ, వ్యాపార లావాదేవీలు ఇబ్బందులు కానీ, ఇలా అనేక రకాల సమస్యలన్నీ కూడా చెప్పుడు మాటల వల్ల, అనుమానపు ఆలోచనల వల్ల, మాట జారడం వల్ల, నోరు జారడం వల్ల కనపడుతున్నాయి. కాబట్టి ఈ నెలంతా కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవడం, ఓర్పు సహనంతో వ్యవహరించడం, గొడవల జోలికి వెళ్లకుండా ఉండడం, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోవడం మాత్రం ముఖ్య సూచన.
అలాగే డబ్బుల విషయంలో కూడా సంపాదన వస్తూ ఉన్నా, డబ్బులు వస్తూ ఉన్నా అవి మీకు సంబంధం లేకుండా ఖర్చు అయిపోతుండడం, పిల్లల ఖర్చులు, పిల్లల ఉద్యోగాలకో, లేకపోతే పిల్లల చదువులకో, పెళ్ళిళ్ళకో, లేకపోతే ఇంట్లో ఖర్చులకో, లేకపోతే అనవసరమైనటువంటి వ్యామోహాలకో, లేదా తిరగడాలకో, ప్రయాణాలకో, హోటల్స్కో, వేస్ట్ అయినటువంటి ఏదో వస్తువులు కొనుగోలు చేసి ఆన్లైన్ షాపింగ్లు చేసో రకరకాలుగా ఖర్చులు పెట్టేసి అవి ఇన్వెస్ట్మెంట్కి లేకుండా పోయే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి సంపాదించిందంతా వృధా ఖర్చులుగా ఎక్కువగా కనపడుతోంది ఈ నెల. కాబట్టి కొంచెం ఖర్చులని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడం, మంచి మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది. దురాశకి మాత్రం పోకండి. షేర్లో ట్రేడింగ్లో పెడితే కోట్లు వచ్చేస్తాయనుకున్నాం, లేకపోతే ఏదో బెట్టింగ్లో స్కామ్ల జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ఈ నెలలో ధన నష్టం బాగా కనపడుతోంది. కాబట్టి ఆచితూచి పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. అయితే ఇళ్ల స్థలాల్లోనూ, గృహాలలోనూ, లేకపోతే కనుక భూముల్లోనూ పెట్టుబడులు పెట్టినా, బంగారం మీద పెట్టుబడులు పెట్టినా మీకు ఏమీ నష్టమైతే రాదు. వాటి మీద అయితే పెట్టుబడులు బ్రహ్మాండంగా పెట్టచ్చు. పాలసీలు తీసుకోవాలనుకున్న హెల్త్ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు లాంటివి తీసుకోవాలన్నా కూడా మీకు ఈ నెలలో అనుకూలించే పరిస్థితి అయితే కనపడుతోంది. అయితే నిర్మోహమాటంగా మాట్లాడడం వల్ల, దురుసుగా మాట్లాడడం వల్ల కావలసిన వారు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తత్వ జాగ్రత్తలు, కొంచెం లౌక్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ప్రేమికుల మధ్య గొడవలు బాగా కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య తగాదాలు కనపడుతున్నాయి. కుటుంబంలో ఉండేటటువంటి పెద్దలకి పిల్లలకి మధ్య సమస్యలు కనపడుతూ ఉన్నాయి. స్నేహితులకి వ్యాపారాలు చేసే చోట, ఉద్యోగాలు చేసే చోట కూడా ఎక్కువగా మాట పట్టింపులు, మిస్అండర్స్టాండింగ్లు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఏదైనా సరే అందరితోటి కూడా ప్రతి ఒక్కరూ ప్రతి వ్యక్తితోటి జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్త. అప్పులు ఇవ్వడం కానీ, అప్పులు తీసుకోవడం కానీ, ఈ రెండింటి వల్ల సమస్యలు కొని తెచ్చుకునేలా కనపడుతున్నాయి. కాబట్టి అత్యవసరమైతే దానివల్ల మీకు ఏదో ప్రయోజనం ఉంటుంది అంటే మాత్రమే రుణాలు తీసుకోవడానికి కానీ రుణాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే వాటి వల్ల మీరు చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఎవరికైతే చెడు వ్యసనాలు ఉన్నాయో వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెల చాలా జాగ్రత్త. మీ వ్యసనాలు మీకు ప్రాణాపాయ పరిస్థితిని గురి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యసనపరులు రాత్రులు వాహనాలు నడపడాలు, లేకపోతే మద్యం సేవించి వాహనాలు నడపడాలు, ఇవన్నీ అసలు పూర్తిగా మానేయడం మంచిది. అలాగే చాలా జాగ్రత్తగా కేర్గా ఉండాలి. ఎందుకంటే శస్త్రచికిత్స అవకాశాలు, హాస్పిటల్ పాలవడాలు, టెస్టింగ్లు, స్కానింగ్లు, రక్త పరీక్షలు, రకరకాల ప్రభావాలు, రక్త దర్శనం కనపడుతుంది. కాబట్టి ముఖ్యంగా అందరూ జాగ్రత్తగా ఉండాలి, వ్యసనపరులు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీలు కూడా పొయ్యిల దగ్గర కానీ రకరకాల చోట్ల కానీ చాకులతోటి, కత్తులతోటి, కత్తిపీటలతోటి కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే ముఖ్యంగా వృద్ధులు ఉంటారో వాళ్ళందరూ కూడా బాత్రూంలోనూ నీళ్ల చోట జాగ్రత్తగా ఉండాలి. పడిపోవడాలు, దెబ్బలు తగలడాలు, ఒక్కట్లు కట్టడాలు, రకరకాల ప్రభావాలు ఉన్నాయి ఈ నెలలో. కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా సరే యుక్త వయసులో ఉన్నవాళ్ళు కూడా చెడు గుణాలు కానీ, చెడు ఆలోచనలు కానీ, చెడు వ్యక్తులు కానీ, చెడు స్నేహితులు కానీ వీళ్ళని దూరం పెట్టాలి చదువుకునేటప్పుడు కూడా. అలాగే ఇంటికి సంబంధించినటువంటి ఏదో ఒక రకమైన రిపేర్లు రావడమో, వాటికి ఖర్చులు పెట్టడమో, ఇలాగా డబ్బులు వస్తున్నా సరే ఆ డబ్బులు మీకు సంబంధం లేకుండా అంటే ఏదో ఒక వేస్టేజ్ ఖర్చులుగా పోతూ ఉంటాయి. ఏదో వస్తువులు చెడిపోవడం వల్ల, వాహనాలు చెడిపోవడం వల్ల, వాహనాలు మార్చడము, రకరకాల కారణాల చేత డబ్బులు ఖర్చులు అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారు, నరఘోష బాగా అధికంగా కనపడుతోంది కాబట్టి ఈ నెల కొంచెం ఎవరితోటైనా సరే జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే చేసే పని ఇష్టంగా చెయ్యకపోవడం వల్ల, చేసే పని మీద శ్రద్ధ పెట్టకపోవడం వల్ల, టైం అంటే టైం టేబుల్ ప్రకారంగా ఒక పనిని ఒక సమయానికి అనుకుంటే ఆ సమయానికి ఆ పని పూర్తి చేయాలి. అలా చెయ్యకపోవడం వల్ల, బద్ధకం వల్ల, లేజినెస్ వల్ల, వాయిదాలు వేయడం వల్ల మీకు రావాల్సిన అవకాశాలు చేజారడం, అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వకపోవడం, దానివల్ల కొంచెం ఆర్థికంగా అనుకున్నంత ఆదాయం లేకపోవడం లాంటివి మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ కొనేటప్పుడు అమ్మేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బంగారం కానీ లేకపోతే గృహాలు కానీ భూములు కానీ కొనేటప్పుడు, వాహనాలు కొనేటప్పుడు తత్వ జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా అన్ని రకాల విషయాలు ఈ నెలలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వ్యసనాలు పూర్తిగా మానేయాలి. ఈ నెలలో ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్యుమెంట్లోనూ లిటిగేషన్ భూములు కొనే అవకాశాలు, అలాగే ఈ యొక్క వాహనాలు కొనేటప్పుడు యాక్సిడెంట్ వాహనాలు కొనే అవకాశాలు, సెకండ్ హ్యాండ్ లాంటివి, ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య ఏదో రకమైనటువంటి చికాకులు లేదా మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, ఓర్పు సహనం లేకపోవడము, చిరాకు, నిస్పృహ, విరక్తి ఇలాంటి ప్రభావాలు ఉన్నాయి కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. కాస్త మోటివేషన్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మంచి పుస్తకాలు చదవండి లేదా మంచి వ్యక్తులతో మాట్లాడండి. మీరు ఎవరితో మాట్లాడితే మీరు బాగుపడతారో వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతోంది. బంధువులతో చికాకులు, వివాహాది శుభకార్యాలు చివరిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుండడం, అలాగే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే ఆలస్యం అవుతుండడం, అలాగే ఇష్టమైన వాళ్ళ దూరం అవ్వడం, ప్రేమికుల మధ్య గొడవలు రావడం, వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఆలస్యాలు ఇలాంటివి బాగా కనపడుతున్నాయి. స్థిరాస్తి తగాదాలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, కొంతమంది మీ మీద దుష్ప్రచారాలు చేసే అవకాశాలు, మీ మీద నిందారోపణలు, చెయ్యని తప్పుకి నిందారోపణలు ఇలాంటివి కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, కుటుంబ సభ్యులతోటి, ఇరుగు పొరుగు వారితోటి కూడా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. అలాగే కోర్టు వివాదాలన్నీ కూడా వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి వివాదాలు ఈ నెలలో మాట్లాడుకోవడం మంచిది కాదు. అలాగే కొంత అవమానానికి గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. బ్యాంకు లావాదేవీల విషయాల్లో ఇంకా జాగ్రత్త. అప్పులు తీసుకోవడం, రుణాలు ఇవ్వడం, తీసుకోవడం కూడా మీకు కలిసి వచ్చేలా కనపడలేదు ఈ నెలలో. అలాగే విదేశీ ప్రయత్నాలు కూడా ఈ నెలలో వాయిదా వేసుకోవడమే మంచిది. వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విదేశాల్లో ఉండేవారికి ఎక్కువగా ఉద్యోగ సమస్యలు బాగా కనపడుతున్నాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు, ఉద్యోగాలు పోవడాలో లేదా ఉద్యోగాలు రాకపోవడాలో, ఉన్నా సరే వాటిలో మెంటల్ టెన్షన్లు పెరగడాలో, లేదా బెంచ్ మీదకు ఉండేటటువంటి పరిస్థితుల్లో రకరకాల ఈతి బాధ ఇబ్బందులు అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాల వల్ల కానీ సమస్యల వల్ల కానీ ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. మెంటల్ టెన్షన్లు ఎక్కువైపోతాయి ముఖ్యంగా ఎన్ఆర్ఐలందరికీ కూడా. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అక్కడ షేర్లో ట్రేడింగ్లో ఎక్కువ డబ్బులు పెట్టడానికి ప్రయత్నం చేయకండి.
ఇక ఈ నెలలో శత్రువులు ఎక్కువగా పెరిగిపోతారు కాబట్టి ఎవరిని నమ్మకండి. మధ్యవర్తులు నమ్మి మోసపోతారు, ఎవరిని నమ్మకండి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అనవసరమైన ప్రయాణాలు చేయకండి. బంధువులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇతరులతో ప్రతి వ్యక్తితోటి కూడా ఆచితూచి వ్యవహరించండి. లావాదేవీలు చాలా జాగ్రత్తగా జరపండి. అలాగే మిమ్మల్ని పాడు చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ డబ్బుని కాజేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ చేత తప్పుడు పెట్టుబడులు పెట్టించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీకు తప్పుడు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ చేత ఏదో తప్పుడు పని చేయించడానికి ప్రయత్నం చేసేటటువంటి వారు మీ చుట్టూ ఉంటారు. కాబట్టి అలాంటి ప్రతి వ్యక్తితో కూడా ఈ నెలలో బాగా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరం కనపడుతోంది. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళ వల్ల లేదా పిల్లల వల్ల, ఇంట్లో వ్యక్తుల వల్ల కూడా మీకు ధన నష్టం కనపడుతుంది. అంటే వాళ్ళకి ఏదో ఒంట్లో బాగోకపోవడము, లేదా వాళ్ళకి ఏదైనా అవసరాలు తీర్చడము, వాళ్ళకి ఏదైనా వస్తువులు కొనుగోలు చేయడము, తప్పని పరిస్థితుల్లో ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అలాగే లోహ, యంత్ర, ఇనుము పరిశ్రమల వారికి అంతంత మాత్రమే లాభాలే కనపడుతూ ఉన్నాయి. అలాగే చేసేటటువంటి ప్రతి పనిని కూడా ఆచితూచి వ్యవహరించి చేయాలి. ఈ నెలలో ఉద్రేకానికి గురైపోకండి. ఉద్రేకాలు చాలా శాతం తగ్గించుకోండి. ఇక విద్యార్థులకి ఆన్లైన్ గేమ్స్లు, సెల్ ఫోన్ గేమ్స్లు ఇలాంటివి చాలా ప్రమాదం. అంచేత ఏకాగ్రతతో చదువుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇష్టం లేని సబ్జెక్టులు కానీ లేకపోతే ఇష్టం లేనటువంటి చదువులు కానీ వీటి పట్ల ఆసక్తి పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇష్టం పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కాలేజీలో కానీ లేదా స్కూళ్ళలో కానీ కొంచెం మంచి స్నేహితులతోటి, మంచి విద్యార్థులతోటి కలిసి డౌట్లు ఏమైనా ఉంటే తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే కనపడటం లేదు. ఉద్యోగాల్లో చిన్న చిన్న చికాకులు కనపడుతున్నాయి. పై అధికారుల యొక్క ఒత్తిడి బాగా కనపడుతోంది. కాకపోతే ఏదో రకంగా నెల అయితే మాత్రం కష్టాలతోటి ఇబ్బందులతోటి గడిచిపోతుందని చెప్పచ్చు. కాకపోతే ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ప్రైవేట్ రంగానికి సంబంధించిన ఉద్యోగ గండాలు ఎక్కువగా ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఒడిదుడుకులు బాగా ఉంటాయి ఈ నెలంతా కూడా. అధికారులు బాగా ఎక్కువగా ఇబ్బంది పెడతారని చెప్పచ్చు. ఇక వ్యాపారస్తులకి వ్యాపారంలో అక్రమంగా వ్యాపారాలు చేసేటటువంటి వారు, అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనుకునే వారికి ఈ నెలలో బాగా పెద్ద పెద్ద దెబ్బలు తినే అవకాశాలు ఉన్నాయి. ధన నష్టం కనపడుతుంది. అలాగే కొన్ని రకాల ఇబ్బందులు కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అందరితోటి జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క అనవసర ఈ అక్కలేని వ్యాపారాలు చేసి మాత్రం ఇరుక్కుపోతారు. జాగ్రత్తగా ఉండండి. మామూలుగా మంచి మంచి వ్యాపారాలు చేసేటటువంటి వారందరికీ కూడా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలు అయితే మాత్రం వస్తాయి. అయితే కొంచెం ఖర్చులు కూడా అధికంగా కనపడుతున్నాయి. పెట్టుబడులు వ్యవహారాలు చాలా జాగ్రత్తగా చూసుకుని జాగ్రత్తగా అంటే కాన్సన్ట్రేషన్తో వ్యాపారం చేయాలి. కస్టమర్స్తో జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. భవిష్యత్తు గురించి జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. అలా అయితే ఈ నెలలో ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే ఏదైనా సరే ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోవడం చాలా అవసరం ఈ రాశి వారందరూ కూడా. ఎందుకంటే పర్సనల్ జాతకంలో ఉండే గ్రహగతులు ఎలా ఉన్నాయి కూడా ఒకసారి అందులో ఉగాది వస్తుంది కాబట్టి ఒకసారి చూసుకుని ఎదరికి వెళ్ళడం మాత్రం అందరికీ ముఖ్య సూచన. అలాగే స్త్రీలకు కూడా ఈ నెలలో ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా ఖర్చులు బాగా కనపడుతున్నాయి. సంతానం వల్ల సమస్యలు, అధికంగా పని ఒత్తిడి బాగా పెరగడము, అలాగే మెంటల్ టెన్షన్లు, కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి పుట్టింటి నుంచి శుభవార్త వినే అవకాశాలు, ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలతలు మాత్రం కనపడుతూ ఉన్నాయి. కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారని చెప్పచ్చు. వ్యామోహాల విషయాలు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోండి. నమ్మక ద్రోహాలు లేదా కొంచెం కాలేజీ విద్యార్థులందరికీ కూడా కొంచెం రకాల వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి. వాటి వల్ల సమస్యలు కనపడుతున్నాయి. తత్తు జాగ్రత్తలు తీసుకోండి. వ్యామోహాలకి, కోరికలకి లేదా పరస్పర శారీరక వ్యవహారాలకి స్త్రీలు ముఖ్యంగా అనవసరమైన వ్యక్తులకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయడం మాత్రం చాలా ముఖ్య సూచన. ఎందుకంటే నమ్మక ద్రోహాలు, మంచి మాటలతో మిమ్మల్ని మోసాలు చేసే అవకాశాలు ఉన్నాయి. మిగతా అన్ని విషయాలను కూడా స్త్రీలకు కొంచెం అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి ఏదేమైనా కూడా ఈ నెలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించి తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామివారు పూజ చేసుకోవడం, లేదా 16 సోమవారాల వ్రతం అంటే 16 సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.